ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఫిబ్రవరి మూడవ తేదీ మంగళవారం రెండు వేల ఇరవై ఆరు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి మూడవ తేదీ మంగళవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో మీరు ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా అన్నింటా కూడా విజయాలను పొందగలుగుతారు. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. మీరు అనుకున్న విధంగా దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని, ధనాన్ని కూడా వెచ్చించుకోగలుగుతారండి. చక్కగా రెండు చేతుల నిండా సంపాదన అనేది ఉంటుంది. అనుకున్న విధంగా ప్రతి పనిని కూడా సకాలంలో బాధ్యతతో ముందుకు తీసుకువెళ్ళడం ఈరోజు మీ ప్రత్యేకతగా ఉంటుందండి. మీరు ఏదైతే తలుస్తారో వాటన్నిటిని కూడా ఆచరణ రూపంలో పెట్టుకోగలుగుతారు అండి. గతంలో ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులు కానీ, ఒడిదుడుకులు కానీ, చికాకులను కానీ ఇట్లాంటి వాటిని ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి కూడా ఈరోజు బయటపడే అవకాశం మీకు లభిస్తుందండి. ప్రతి విషయంలోనూ కూడా తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. సమయస్ఫూర్తితో వ్యవహరించగలుగుతారు. ఆర్థిక పరంగా కూడా నిలదొక్కుకోగలుగుతారండి. ఆర్థిక లావాదేవీలన్నింటినీ కూడా ఎంతో చాకచక్యంతో జరుపుకోగలుగుతారు. చక్కగా డబ్బు సంపాదన ఏదైతే ఉందో దానిలో మీరు మరింత మెలకువలను అయితే తెలుసుకోగలుగుతారు. ఆదాయాన్ని రెట్టింపు చేసుకోగలుగుతారు. ఆదాయ మార్గాలను మరింతగా సుగమం చేసుకోగలుగుతారండి. ప్రతి విషయంలోనూ కూడా మీరు ఆచితూచి నిర్ణయాలను తీసుకుంటూ చక్కగా సంపాదనతో ప్రతి రూపాయిని కూడా ఖర్చు పెట్టే విషయంలో కూడా మీరు మరింత జాగ్రత్తను అయితే వహించగలుగుతారండి. ఖర్చులు కూడా చక్కగా నియంత్రణలో ఉండగలుగుతాయి. ఏవైతే అవసరమైన ఖర్చులో వాటి జోలికి మాత్రమే వెళ్ళగలుగుతారు. అనవసరమైన ఖర్చులను వాయిదా వేసుకోవటం కానీ, వదులుకోవటం కానీ ఈరోజు చేయగలుగుతారండి. కోరిన విధంగా ప్రతి పనిలోనూ కూడా తెలివైన ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. అనుకున్న విషయాలపైన మరింత అవగాహన పెంచుకునే విధంగా మీ ఆలోచనలు అయితే ఉండబోతున్నాయండి. మీ యొక్క మాట తీరు కానీ, మీ యొక్క వ్యవహార శైలి కానీ మీకు అభివృద్ధికి దారి చూపించే విధంగా ఈరోజు ఉండబోతుందండి. అంటే ఏ విషయంలోనైనా ఎవరినైనా కూడా చక్కగా మీ మాటలతో, మెలకువతో వారిని ఒప్పించి మీ పనులను చక్కగా మెప్పించుకుంటూ చేయించుకోగలుగుతారండి. మీ మాటల ద్వారా, మీ చేతల ద్వారా మీకంటూ ఒక చక్కటి స్థానాన్ని, గౌరవప్రదమైన స్థానాన్ని అందరి మనసుల్లోనూ కూడా దక్కించుకోగలుగుతారు. మీ యొక్క ప్రత్యేకమైన హోదా పది మందిలో ఉన్నప్పటికీ కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులను తెచ్చిపెట్టే విధంగా ఉండబోతుందండి. అంటే మీ యొక్క మనస్తత్వం ఇతరులకు సహాయం చేయడం విషయంలో కానీ, లేదా మీరు అందరినీ గౌరవించే విధానంలో కానీ, లేదా అందరితోనూ స్నేహంగా మెలగడంలో కానీ మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకునే విధంగా ఉండబోతుందండి. గతంలో మీరు కొన్ని ఏదైతే పెండింగ్లో పెట్టేసిన పనులు కానీ, లేదా సగం సగం ఆగిపోయిన పనులు కానీ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో చెయ్యలేకపోతున్నాం, వాటిని పూర్తి చేయలేకపోతున్నాం అనుకుంటున్నారో అట్లాంటి వాటన్నిటినీ కూడా ఈరోజు మీరు ఎంతో సునాయాసంగా చాకచక్యంతో మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. వాటి గురించి కొన్ని ప్రత్యేకమైన ఆలోచనలను కూడా చేసుకోగలుగుతారండి. కొంతవరకు ఏదైనా విషయాలపై దూర ప్రయాణాలు చేయవలసిన అవసరం కూడా ఉంటుందండి. అటువంటప్పుడు ప్రయాణపు జాగ్రత్తలను తీసుకోవటం, మెలకువలను పాటిస్తూ మీరు ప్రయాణాన్ని కొనసాగించటం వల్ల చక్కగా మీ ప్రయాణం ముందుకు సాగుతుంది. అంతేకాకుండా మీరు వెళ్ళిన చోట వెళ్ళిన పని దిగ్విజయంగా పూర్తి చేసుకుని చక్కగా సంతోషంగా మీరు వెనుదిరగడం జరుగుతుందండి. బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎంతో తెలివితేటలతో జరుపుకోగలుగుతారు. మరింత అప్రమత్తంగా ప్రతి ఆర్థిక నిర్ణయాన్ని కూడా తీసుకోగలుగుతారండి. ముందు చూపుతో వ్యవహరించగలుగుతారు. మీరు భవిష్యత్తు కోసం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను కూడా, ఆలోచనలను కూడా చేసుకోగలుగుతారండి. మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి చర్చలు, సంప్రదింపులు జరుపుకోగలుగుతారు. మీ ప్రియమైన వ్యక్తులతో కలిసి మాట మంచి జరుపుకోగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా మీ స్నేహితులను కానీ, లేదా మీకు బంధువర్గం కానీ, లేదా మీకు అనుకూలంగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహాలను కూడా తీసుకోగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా అందరినీ మెప్పించుకుంటూ ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. అయితే ఎవరైనా విషయాలలో ఎవరైనా ఈ కొత్త కొత్త వ్యవహారాలు చేసేటప్పుడు ఎవరైనా వ్యక్తులతో మాట్లాడినప్పుడు కానీ మీ వ్యక్తిగత వ్యవహారాలను వాళ్ళకి తెలియచేయటం కానీ, లోటుపాట్లను వారికి తెలియచేసేటట్లు మాట్లాడటం కానీ ఇట్లాంటివి చేయకుండా జాగ్రత్త పడటం కూడా ఈరోజు మీకు మరింత మేలునైతే చేకూరుస్తుందండి. ఎందువలనంటే భవిష్యత్తులో వారు ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పరిచే విధంగా ఉండటం కానీ ఇట్లాంటివి లేకుండా చక్కగా మీ వ్యవహార శైలితో మీరు ముందుకు వెళ్ళవచ్చు. అట్లా మీరు చేయటం వలన మీకు భవిష్యత్తులో కూడా వాటి వలన ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అన్నీ కొత్త ఆలోచనలతో ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారు. మీ యొక్క నైపుణ్యత ఏదైతే ఉందో, మీకు ఏదైతే ఇష్టమైన రంగం ఉందో దానిలో మీరు మరింత అవగాహన పెంచుకుంటూ రాణించగలుగుతారండి. ముఖ్యంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు కూడా చాలా తెలివితేటలతో వ్యవహరిస్తూ నిర్ణయాలను అయితే తీసుకోవటం కూడా మీకు అన్ని విషయాలలోనూ కలిసి వచ్చే విధంగా ఉండబోతుందండి. ఎవరైతే స్వర్ణాన్ని కొనుగోలు చేయాలి లేదా వస్తువాహనాల్ని కొనుగోలు చేయాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి వారికి కూడా కొంతవరకు మీ ఆలోచనలు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉండబోతుందండి. ప్రతి విషయంలోనూ కూడా తెలివిగా వ్యవహరిస్తూ ప్రతి నిర్ణయాన్ని ముందుకు నడిపిస్తూ మీరు ప్రతి పనిలోనూ కూడా ముందంజలో ఉండటం మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా వారు గౌరవించగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ఒక స్నేహపూర్వకమైన వాతావరణం అయితే ఏర్పాటు చేసుకోగలుగుతారండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు కూడా కొంతవరకు జాగ్రత్తలను వహిస్తూ మీరు మీ ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. చక్కగా సంతోషంగా మీ రోజునైతే గడుపుకోగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న వాతావరణంలో మీ ప్రతి ఆలోచనను ముందుకు తీసుకువెళ్ళటం చక్కగా అందరి మనసులను మెప్పించుకుంటూ మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క పనులను పూర్తి చేసుకోవటం మరింక మరింతగా మీకు మానసికంగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో ఆ విధంగా మీరు కోరుకున్న విధంగా మీరు పోటీ పరీక్షల్లో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షల్లో కానీ, తరగతి గదిలో రాయబోయే పరీక్షల్లో కానీ అన్ని విషయాలలోనూ కూడా మీదైన శైలిలో మీరు కోరుకున్న స్థానంలో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడులు పెట్టే ముందు మీకు ఆలోచన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ మీరు పెట్టుబడులు పెట్టగలుగుతారు. రోజులో మీరు చక్కగా ఏదైతే పెడుతున్నారో ఆ పెట్టుబడులకు మరింత లాభాలను పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు అనుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా చక్కగా మీ బాధ్యతలన్నిటినీ నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. కోరుకున్న ఆదాయాన్ని కూడా సంపాదించుకోగలుగుతారు. పనికి తగిన గుర్తింపును పొందగలుగుతారు. మీరు అనుకున్న విధంగా స్నేహపూర్వకమైన వాతావరణంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా మీ వ్యాపారం మరింతగా రాణిస్తుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో తెలివిగా అమలుపరుచుకుంటూ మీరు కోరుకున్న విధంగా చక్కగా వ్యాపారాన్ని నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానాన్ని మీరు సంపాదించుకోగలుగుతారు. చక్కగా గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే మీరు మంచి ఆదాయంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో మీరు కోరుకున్న విధంగా ప్రతి ఆలోచన చేస్తూ మీరు అనుకున్న విధంగా వ్యాపారాన్ని మీరు మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలతో లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో తెలివితేటలతో అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి నిర్ణయాన్ని అమలుపరచడం, మీరు అనుకున్న విధంగా సకాలంలో అన్ని బాధ్యతలను నిర్వర్తించడం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మీ యొక్క కోరిక ఏదైతే ఉందో దానిని తీర్చుకునే విధంగా ప్రతి పనిని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. చక్కగా మీ శ్రేయోభిలాషుల సలహాలను తీసుకోగలుగుతారు. సన్నిహితులతో మాట మంచి జరుపుకోగలుగుతారు. ఎంత పనిభారం ఉన్నప్పటికీ కూడా ఆనందంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో మీరు మరింత ముందంజలో ఉంటూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా కోరుకున్న ఆదాయంతో మీరు అనుకున్న విధంగా ప్రతి అడుగు ముందుకు వేస్తూ మీదైన శైలిలో చక్కగా బాధ్యతలన్నిటినీ నిర్వర్తించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ బంధం మరింతగా బలపడుతుంది. చక్కటి నిర్ణయాలతో మీరు మరింతగా ఇద్దరి మాట ఒకటై ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని మీ భాగస్వామి చక్కగా గౌరవిస్తూ వారి యొక్క సహాయ సహకారాలను అందిస్తూ మీ యొక్క రోజునైతే మీరు మరింత సంతోషంగా గడుపుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా కొత్త ఆలోచనలతో భవిష్యత్తు కోసం కొత్త నిర్ణయాలతో మీరు మరింతగా ముందుకు వెళ్ళే అవకాశం లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారో అటువంటి వారికి కూడా చక్కగా రాణించే అవకాశం లభిస్తుందండి. మీ ప్రతి ప్రణాళికను అమలుపరుచుకోగలుగుతారు. ఆచరణ రూపంలో ప్రతి ప్రణాళిక పెడుతూ ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. కొత్త ఆలోచనలతో మరింత మెరుగైన ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. మీ ప్రతి నిర్ణయాన్ని కూడా అమలుపరిచే క్రమంలో అందరి సహాయ సహకారాలను పొందుతూ గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా తీర్పులు రావటం, మీకు అనుకూలమైన విధంగా మార్పులు జరగటం, మీకు అనుకూలమైన విధంగా మధ్యవర్తుల ద్వారా నిర్ణయాలు తెలియటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా చక్కటి అనుకూలమైన ఫలితాలతో మీరు ప్రతి అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం చిన్నారులకు తీపి మిఠాయిలను పంచిపెట్టడం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలు, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.